హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Business చేయాలనే ప్రతి ఉమెన్కి ఉంటుందండి. దానికి సరైన మార్గాలు దొరకాలే తప్ప తప్పకుండా ఇంట్రెస్ట్గా చేస్తారు. సో చాలామందికి ఐడియాస్ ఉంటాయి, కానీ దానికి వెళ్ళే విధానం తెలియదు. సో బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. Very good opportunity. So తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే ఏం చేయాలి? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో అన్నిటికన్నా the best business అంటే pickle బిజినెస్ అండి. ఎవర్ గ్రీన్ బిజినెస్ ఇది. సో చాలా చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. పికిల్స్ బాగుండాలే తప్ప తప్పకుండా తీసుకుంటుంటారు అబ్రాడ్ నుంచి కానీ. చాలా చాలా లాభం ఉన్న బిజినెస్ అండి. ఎందుకంటే మనము ఇంట్లో కూరలు వండుకోకపోయినా లేదా పికిల్ ఉంటే చాలు, అది మంచి టేస్ట్ సూపర్గా తినగలుగుతాము. సో అందులోనూ పికిల్స్ బాగుండాలి. అందులో మనం బయట కొంటుంటాము, ఆయిల్ సరి అయింది కాకపోయినా, సాల్ట్ కొంచెం తక్కువైనా, సో అలాంటివన్నీ బాగుండవు, ఎక్కువ కాలం కూడా ఉండవు. సో అలా కాకుండా ఇలాగా బాగా ఉన్న పికిల్స్కి అయితే మంచి డిమాండ్ ఉంటుందండి మార్కెట్లో. సో చాలామంది పికిల్ బిజినెస్ని ఎంచుకోరు తెలియక. సో రాని వాళ్ళకి మాకు రావండి పికిల్స్ చేయడం అని కూడా చాలామంది అనుకుంటుంటారు. సో ఇవాళ నేను చెప్పేది బిజినెస్ ఐడియా చాలామందికి ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇంతకీ ఏంటి ఆ బిజినెస్ అంటే, సో పికిల్స్ తయారు చేస్తూ ఉంటారండి. తయారు చేస్తారు, చాలా బాగుంటాయి. ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. పొళ్ళు కానీ పికిల్స్ కానీ ఒకళ్ళు తయారు చేస్తుంటారు. ఒక లేడీ అండి, she's the very best and super అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. గుంటూరు మిర్చి, తర్వాత ఆయిల్, అంతే. మనం ఇలాగా బాటిల్ ఓపెన్ చేసామంటే చాలు, మంచి సువాసనతో చాలా చాలా బాగుంటుంది. చాలా తినగా చూడగానే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటాయి పికిల్స్. అలా వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకుని మీ ఏరియాలో మీరు చిన్నగా ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి సేల్ చేయడము, లేదా మీకు కొంచెం ఇంకా కొంచెము మార్కెటింగ్ తెలుసు అనుకుంటే ఇంకా కొంచెం విస్తరించి మీరు సేల్ చేసుకోవచ్చు. మీరు దాని మీద కొంచెం మార్జిన్ వేసుకుని సేల్ చేయొచ్చు. సో పికిల్స్ చేయడం అంటే ఆషామాషి కాదు కదండి. సో చాలా చక్కగా చేస్తుంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకుని మీరు మీ ఏరియాలో కానీ, లేదా మీకు సర్కిల్ ఎక్కువ ఉండి, లేదా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళకి కానీ, సో అలా కనుక అంటే డిస్ట్రిబ్యూటర్ అలా మీరు కనుక తీసుకుని మీరు సేల్ చేయగలిగితే మీకు కూడా మార్జిన్ పెట్టుకుని సో మీకు దీని మీద చాలా చాలా మనీ ఎర్న్ చేయొచ్చండి. సో పికిల్స్ తయారు చేయడం అనేది ఒక పెద్ద కళ, అంటే ఎవరు అందరూ పెట్టేయలేరు. సో అలాంటి రాని వాళ్ళకైతే ఇది మాత్రం ఇంట్లో ఉండి కూర్చొని చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఇది మంచి బిజినెస్ ఐడియా తప్పకుండా. ఎందుకంటే ఈ పికిల్స్ తయారు చేయడం అనేది చాలా చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇది మనం అనుకుంటాం అన్నీ చేయలేము. సో అలాంటప్పుడు బాగున్న వాళ్ళ దగ్గర, డిమాండ్ ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర మనం తీసుకుని మార్జిన్ కనుక పెట్టుకుని మనం సేల్ చేస్తే మనకి మార్జిన్ వస్తుంది. మనకి మార్కెటింగ్ చేయడం తెలిస్తే ఇంకా లాభాలతోటి ఇంకా ఇంకా ముందర వెళ్తామండి. ఇంట్లో ఖాళీగా ఉండి మేము ఎక్కువ చదువుకోలేదు, మేము జాబ్స్ చేయలేము, బిజినెస్ చేయాలనుకుంటున్నాము, మాకు ఏ టాలెంట్ లేదు అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి బిజినెస్. వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని మీరు సేల్ చేసుకోవడమే. ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి. పొళ్ళు కూడాను నేను కూడా తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయండి. వాళ్ళ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఫస్ట్ తీసుకుని లేదా మీ చుట్టుపక్కల వాళ్ళకి సేల్ చేసి మీకు హ్యాపీ అనిపిస్తే తప్పకుండా ఇది మీరు దీని మీద చాలా ఎర్న్ చేయొచ్చండి. సో వాళ్ళు వాడే ఆయిల్స్ కూడా చాలా బెస్ట్ ఆయిల్స్, అంటే ఏది పడితే అది వాడరు, చాలా నీట్గా చాలా చక్కగా లేడీస్ చేస్తున్నారు ఎంతో ఇంట్రెస్ట్గా చక్కగాను. సో అలాంటప్పుడు మీరు తప్పకుండా ఒక సింగిల్ ఉమెనే చేస్తారండి చక్కగా. ఆవిడ ఎంత బాగా చేస్తారంటే ఏ ఐటెం పెట్టినా, ఏది పొళ్ళు కానీ లేదా ఏది చేసినా కూడా చాలా మంచి టేస్టీగా ఉంటాయి, అవి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ జాబ్ చేస్తూ ఉండడం వల్ల ఎక్కువ మంది పికిల్స్ కొనుక్కుంటున్నారండి, తయారు చేసుకోవట్లేదు. చాలామందికి రాదు కూడాను. సో ఆ ప్రాసెస్ తెలియకపోవడము, సో దానివల్ల అందరూ కొనుక్కుంటుంటారు. సో అలాంటప్పుడు మంచి డిమాండ్ ఉన్న బిజినెస్ picklebusinesstelugu. మనకు తయారు చేయడం రాదు, మనకు అంత ఓపిక లేదు అనుకోండి. సో మనం ఈ విధంగా వాళ్ళ దగ్గర తీసుకుని మనం సేల్ చేయగలిగితే ఇది చాలా బెస్ట్ అండి, చాలా ఉపయోగపడుతుంది. సో ఖాళీగా ఉండి ఏదైనా చెయ్యాలి అనుకున్న వాళ్ళకైతే చూడండి, చాలా బిజినెస్లో మనము ఎక్కువ ఎర్న్ చేయలేకపోతుంటాం. సో ఇది ఎవర్ గ్రీన్ బిజినెస్, అంటే 365 డేస్ కూడా అందరూ ఫుడ్ ఇష్టపడేది పికిల్స్. సో ఒక్కొక్క ఆవకాయ కానీ, తర్వాత గోంగూర కానీ, పొళ్ళు కానీ, సో ఇలా చాలా రకాలుగా వాళ్ళు పెడుతూ ఉంటారు. మీరు వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు ఏదైనా డౌట్ వచ్చినా, మీకు ఏదైనా తెలుసుకోవాలన్నా, ఇంట్రెస్ట్ ఉన్నా తప్పకుండా వాళ్ళని మీరు అప్రోచ్ అయ్యి బిజినెస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా వాళ్ళని అప్రోచ్ అయ్యి ప్రొసీడ్ అవ్వండి ఇష్టం ఉంటే. సో దీని మీద మీరు తప్పకుండా లాభాలు అయితే ఎర్న్ చేయగలుగుతారు. సో ఈ picklebusinesstelugu మేమే చేయాలి, మనమే చేయాలి అంటే దానికి చాలామంది ఉండాలి, తర్వాత అన్నీ తెలియాలి, దానికి ఎంత సాల్ట్ వేయాలి, ఎంత కాలం ఉంటుంది, ఇవన్నీ నాలెడ్జ్ ఉండాలి. సో నాలెడ్జ్ లేకపోయినా ఈ విధంగా మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని మనం సేల్ చేయగలిగితే చాలా బెస్ట్ అండి. సో ఇది ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ, మిస్ అవ్వకుండా తప్పకుండా అప్రోచ్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళని కాల్ చేసి అడగచ్చు. మీకు నచ్చితే తప్పకుండా ప్రొసీడ్ అవ్వండి. సో ఈరోజు ఈ బిజినెస్ ఐడియా మీతో షేర్ చేసుకున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. వాళ్ళ ఊరగాయలు మనకి చూడగానే తినాలనిపిస్తుంది. ఒక డ్రాప్ నూనె వేసుకుని తిన్నా ఎంత బాగుంటాయంటే, వాళ్ళు వాడే ఆయిల్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే మనము ఏది చాలామంది బయట కొంటుంటాము, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా వాడేస్తూ ఉంటారు, పైగా ఎక్కువ కాలం ఎక్స్పైర్ అయిపోయి అలా చూస్తూ ఉంటాం. ఇది వీళ్ళు హోమ్ మేడ్ ఇంట్లో అప్పటికి తయారు చేసి, హోమ్ మేడ్ ఇంట్లో తయారు చేసిన అంటే సూపర్ అంటే సూపర్. తప్పకుండా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.